తిరుపతి శివారులోని కొంకాచెన్నాయిగుంటలో ముప్పై కోట్ల రూపాయల విలువ చేసే తమ స్థలాన్ని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించుకున్నారని బాధితులు ఆరోపించారు. తమ ప్లాట్ల చుట్టూ రక్షణ గోడతో పాటు షెడ్స్ నిర్మించుకుంటే దౌర్జన్యంగా వాటిని పెద్దిరెడ్డి అనుచరులు కూలగొట్టారని వాపోయారు. వారితో పోరాడే శక్తి లేక ఇన్నాళ్లు మిన్నకుండిపోయామన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలు సమర్పించినా ఫలితం లేదన్నారు. తమ ప్లాట్లను తిరిగి తమకు అప్పగించేలా సీఎం చంద్రబాబు చొరవ తీసుకోవాలని కోరారు.
ఆరు మంది మేము ఇక్కడ కొంక చెన్నాయిగుంటలో నూట డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో మేము ప్లాట్లు కొన్నామండి. రోడ్లు అవి వస్తున్నాయని చెప్పి చూసి మేము ఆల్రెడీ దాంట్లో కాంపౌండ్ అంతా షెడ్ అన్ని వేసున్నామండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దౌర్జన్యంగా అవన్నీ కింద దోయడము, ఆయన కట్టింది మేము దోయడం, మేము కట్టింది ఆయన దోయడం జరిగి ఇంకా మాకు శక్తి లేక మేము ఎవరు ఇంకా తిరగలేక మేము విరమించుకున్నామండి. ముఖ్యంగా ఏమంటే ఆయన అధికార బలము, అంగబలము, దాంతో ఇంతవరకు వచ్చాడు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కొని మేము దాన్ని చూసుకుంటూనే ఉన్నాము. రోడ్డు పెద్ద చేశాక వాళ్ళు కాంపౌండ్ కట్టేశారు. కాంపౌండ్ కట్టి మేము దానికి అధికారుల దగ్గర లెటర్లు పెడుతూనే ఉన్నాము. ఈ పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు వినగానే ఏమి ఆఫీసర్ లేదు, మళ్ళీ రండి, తర్వాత రండి అని లెటర్ తీసుకుంటున్నారు. దానికి రెస్పాన్స్ సరిగ్గా చేయటం లేదు. ఇప్పుడు వాళ్ళు ఈ మధ్య మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పి దానికి మా జాగాలో ఏదో లోడుతున్నారు, వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఏమి ఇప్పుడు మాకు లేదనే కాడికి మాకు చాలా బాధగా ఉంది. అక్కడికి పోతే మమ్మల్ని ఏం మాట్లాడినా తరిమేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
పెద్దిరెడ్డి అంటేనే ఎక్కడ వింటున్నాం భూ కబ్జా కారు. ఎందుకండి పేదలది భూములంతా లాక్కునేది అతను? ఉండేది చాలదా? అంగబలము రాజకీయ బలం అతనికే ఉందని అట్లా ప్రజల్ని హింసించడమా? మధ్యతరగతి ప్రజల్ని బతకనీరా మీరు? దయచేసి దీనికి సంబంధించిన అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
అక్కడికి పోతే దౌర్జన్యం చేసి మమ్మల్ని అందరినీ అతని గుండాలతో తరిమేస్తా ఉన్నాడు. మాకు అధికారులు స్పందించి తగిన న్యాయం చేయాలని, మా భూమి అందరిది మాకు ఇప్పించాలని, పవన్ కళ్యాణ్ని, సీఎం చంద్రబాబు నాయుడిని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.